Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇప్పుడు విందాం భేటీ శీర్షికన ఆర్ ఆర్ బి, ఎస్ ఎస్ సి, బ్యాంకింగ్ నియామక ఫౌండేషన్ కోర్సుల ఉచిత శిక్షణ గురించి ఆదిలాబాద్లోని BC study circle director G Praveen కుమార్తో ముచ్చట. ముచ్చట పెడుతున్నారు కె.లెనిన్.
వివిధ ఉద్యోగాల నియామకం కోసం ప్రకటనలు వెలువడిన సమయంలో నిరుద్యోగ యువతి యువకులకు ఆ పరీక్షలకు సన్నద్ధమయ్యేందుకు Bc study circle ద్వారా ఉచితంగా శిక్షణ తరగతులను నిర్వహిస్తూ వారికి చేయూతని అందిస్తుంది. అయితే ప్రస్తుతం ఆర్ ఆర్ బి, ఎస్ ఎస్ సి, బ్యాంకింగ్ రంగాల్లో నియామకాల కోసం ప్రకటనలు వెలువడిన నేపథ్యంలో మరొకసారి Bc study circle ద్వారా నిరుద్యోగ యువతకు ఉచితంగా ఫౌండేషన్ కోర్సును అందజేయడానికి సిద్ధమైంది. మరి ఈ ఫౌండేషన్ కోర్సుకు సంబంధించిన వివరాలను మనతో పంచుకునేందుకు ఇప్పుడు Adilabad BC study circle centre director G.Praveen Kumar మనతో ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం ప్రవీణ్ కుమార్ గారు.
నమస్కారం సార్.
ముందుగా ఈ ఆర్ ఆర్ బి, ఎస్ ఎస్ సి, బ్యాంకింగ్కి సంబంధించిన రిక్రూట్మెంట్కి సంబంధించిన నోటిఫికేషన్ వివరాలని తెలియజేయండి. తర్వాత మనం మీరు అందిస్తున్న ఈ ఉచిత ఫౌండేషన్ కోర్సుకు సంబంధించిన వివరాల్ని మాట్లాడుకుందాం. ముందుగా ఈ పరీక్షలకు సంబంధించిన ప్రకటనలు, అట్లాగే పరీక్ష విధానము, ఇందులో అడిగే సిలబస్, వీటి గురించి ముందుగా మాట్లాడుకుందాం.
ప్రధానంగా మనము Bc study circle ఆధ్వర్యంలో Railway Recruitment Board, Staff Selection Commission, banking వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వీటిలో ప్రతి సంవత్సరం 1,50,000 నుంచి 2 లక్షల ఉద్యోగాలు విడుదలవుతూ ఉంటాయి. వీటిని ప్రత్యేకంగా గుర్తించి మరి ఈ ఉద్యోగాలకు నిరుద్యోగ యువతి యువకులకు ఎంతగానో ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఒక ఫౌండేషన్ శిక్షణ, అనగా పూర్తి శిక్షణ. ఈ శిక్షణలో అభ్యర్థులకు పూర్తి అవగాహన కల్పిస్తాం. ఏం సిలబస్ ఉంటుంది, ఎలాంటి ఉద్యోగాలు ఉంటాయి, దీంట్లో ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఉద్యోగం సాధించాలంటే ఏం చేయాలి. ఇందుకోసమని మనం ఏం చేశామంటే ఉమ్మడి Adilabad జిల్లాలో ఉన్న BC, SC, ST, EBC, economical weaker section అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీరికి ఉచితంగా శిక్షణ ఇవ్వడం కోసం ఈ నెల 20వ తారీఖు నుండి వచ్చే నెల 9వ తారీఖు వరకు ఆన్లైన్లో Bc study circle వెబ్సైట్లో ఉచితంగా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్నటువంటి ఈ అభ్యర్థులకు 10th, inter, degree, ప్రధానంగా ఇంటర్ డిగ్రీలో వచ్చిన మార్కులను ఆధారంగా చేసుకొని ఎంపిక చేస్తాం. ఈ ఎంపికైన అభ్యర్థులకు 4 నెలల పాటుగా ఉచితంగా శిక్షణ ఇస్తాము. వీరికి ఒక రూపాయి కూడా తీసుకోబడదు. ఈ ఉచిత శిక్షణ సమయంలో ఉదయం మరియు సాయంత్రం స్టడీ అవర్స్ కూడా ఉంటాయి. శిక్షణ సమయం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. శిక్షణ సమయంలో నిపుణులైన అధ్యాపకుల చేత శిక్షణ ఇస్తాము. వీరికి 3 క్లాసులను ఏర్పాటు చేస్తూ ఒక క్లాసు పూర్తిగా ఎగ్జామ్ పెడతాం. ఈ విధంగా మోడల్ ఎగ్జామ్స్ ఎంత ఎక్కువగా మనం కండక్ట్ చేస్తే అభ్యర్థులు అంత సక్సెస్ అవుతారు. కాబట్టి అభ్యర్థుల కోసం ప్రత్యేకంగా ఇది ఒక మంచి ప్రణాళిక తయారు చేసి ఒక లెసన్ ప్లాన్ తయారు చేసి ముందుకెళ్తున్నాం.
అయితే ఇప్పుడు మీరు అభ్యర్థులకు మీరు ఇచ్చే ఫౌండేషన్ కోర్సుకు సంబంధించి మీరు తయారు చేసిన సిలబస్ గురించి మాట్లాడుకునే కంటే ముందు అసలు మీరు అందించే ఈ ఉచిత శిక్షణ ఏదైతే ఉందో, 4 నెలల పాటు అందించే ఉచిత శిక్షణ, దీనికి పొందాలంటే అర్హులు, అర్హతలు ఏముండాలి అభ్యర్థులకు, ఆ వివరాలు చెప్తారా?
ప్రధానంగా డిగ్రీ పాస్ అయిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీరు అర్హతను కలిగి ఉన్నారు. డిగ్రీ అనేది కంపల్సరీ పాస్ అయి ఉండాలి. డిగ్రీ పాస్ అయి ఉన్న వాళ్ళకు మాత్రమే ఇది అవకాశం ఉంటుంది. మరి వీరి యొక్క ఆదాయ ధృవీకరణ పత్రం అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ విలేజ్ వాళ్ళైతే, అంటే రూరల్ వాళ్ళైతే, గ్రామీణ ప్రాంతం వాళ్ళైతే 1,50,000, పట్టణ ప్రాంతం వాళ్ళైతే 2 లక్షల లోపు ఉండాలి.
గ్రామీణ ప్రాంత ప్రజలు.
ఇది గత సంవత్సరం ఏప్రిల్ 1 నుంచి తీసుకొని ఉన్నా కూడా సరిపోతుంది. లేదంటే కొత్తది తీసుకొని అప్లై చేసుకోవాలి అభ్యర్థులందరూ కూడా.
ఏదైతే ఈ ఫౌండేషన్ కోర్సు కోసం ఎంపిక చేసిన నిరుద్యోగ గ్రామీణ పట్టణ ప్రాంత యువతీ యువకుల కోసం ఉచితంగా శిక్షణ ఇవ్వడానికి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక, సిలబస్ అంటూ ఒకటి తయారు చేసినామన్నారు కదా, ఇప్పుడు ఆ సిలబస్ గురించి మాట్లాడదాం. ఒకసారి ఆ సిలబస్ వివరాలు తెలియజేస్తారా?
ప్రధానంగా మనము అభ్యర్థులకు ఎవరైతే ఒక స్టడీ సర్కిల్ నమ్మకంతో వస్తారో, గత సంవత్సరంలో మేము 151 ప్రభుత్వ ఉద్యోగాలను సాధించాం. ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ సాధించాలని అనుకుంటున్నాం. జాబ్ క్యాలెండర్ ప్రకారంగా ఇచ్చే త్వరలో వచ్చే వాటికి మరియు దీనికి కూడా మనం నోటిఫికేషన్లు ఇచ్చాము. మరి ఒక మంచి లెసన్ ప్లాన్ దీనికి సంబంధించి తయారు చేశాము. ఇది రోజుకు 4 క్లాసుల చొప్పున మొత్తం 100 రోజుల శిక్షణ ఉంటుంది. ఈ 100 రోజుల శిక్షణలో అనగా 400 క్లాసుల్లో 320 క్లాసులు వీరికి బోధిస్తాం అన్ని సబ్జెక్టులు. 80 క్లాసులు వీరికి ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాం. ఇవే కాకుండా గ్రాండ్ టెస్టులు కూడా కండక్ట్ చేస్తున్నాం. ఈ 320 క్లాసుల్లో ప్రతి అభ్యర్థి సెంట్రల్ గవర్నమెంట్ అంటే కేంద్ర స్థాయిలో జరిగే పరీక్షల్లో విజయం సాధించాలంటే వారికి మొదట భయం మ్యాథమెటిక్స్ అంటే భయం ఉంటుంది, ఇంగ్లీష్ అంటే భయం ఉంటుంది. ఇవి రెండింటిని మేము ప్రధానంగా టార్గెట్ చేశాం. కాబట్టి మ్యాథమెటిక్స్లో ఏమున్నది, ఉదాహరణకు మనం చూసినప్పుడు ఆర్థమెటిక్, దీన్నే మనం ఆప్టిట్యూడ్ అంటాం. అదేవిధంగా మ్యాథమెటిక్స్ అంటే pure maths, general intelligence and reasoning, ఈ రెండింటికి కలిపే 110 క్లాసులు 40 ఎగ్జామ్లు పెట్టాం. ఈ 110 క్లాసుల్లో వాళ్లకు పూర్తి స్థాయిలో మ్యాథమెటిక్స్ సంబంధించింది అవగాహన కల్పిస్తాము. ప్రతి దాంట్లో ఏ విధంగా వస్తున్నాయి, ఎగ్జామ్లో ఎన్నెన్ని క్వశ్చన్లు వస్తున్నాయి, ఆర్ఆర్బీలో ఎట్లా వస్తున్నాయి, స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో ఎట్లా వస్తున్నాయి, బ్యాంకింగ్లో ఎట్లా వస్తున్నాయి, వాటికి సంబంధించిన అవగాహన కల్పిస్తూ ప్రతిరోజు 3 క్లాసులు ఒక ఎగ్జామ్ ఈ విధంగా ప్లాన్ చేసి దీంట్లో సక్సెస్ సాధించాలని చూస్తున్నాము. ఇంకా ఇవే కాకుండా జనరల్ ఇంగ్లీష్, మనం సెంట్రల్ గవర్నమెంట్లో ఉద్యోగం రావాలనుకుంటే ఇంగ్లీష్ అనేది ప్రధానమైనది. దీనికి కూడా సపరేట్గా ఒక 30 క్లాసులు 9 ఎగ్జామ్లు పెట్టాం. ఇదే కాకుండా కరెంట్ అఫైర్స్ జీకే, దీన్ని జనరల్ అవేర్నెస్ అని అంటాము, స్టాండర్డ్ జీకే అంటాం. ఇది ప్రధానమైనటువంటి అన్నిట్లో సిలబస్.
ఈ కరెంట్ అఫైర్స్ జీకేలో కూడా 40 క్లాసులు 10 ఎగ్జాములు పెట్టాం. ఇంకా పిల్లలకు అవగాహన కలిగించాలన్నటువంటి ఉద్దేశం కొద్దీ Indian history, culture, Indian economy, Indian polity, Indian geography, general science వీటికి కూడా ఒక్కొక్క సబ్జెక్టుకు 20 నుండి 25 క్లాసెస్ పెట్టి వారికి ఎగ్జాములు కూడా పెట్టి పూర్తి అవగాహన కల్పిస్తున్నాం. దీంతో పాటుగా బ్యాంకింగ్ అవేర్నెస్, అదేవిధంగా కంప్యూటర్ అవేర్నెస్ కూడా వాటికి కూడా తెలియజేస్తూ వాటికి కూడా ఎగ్జామ్స్ కల్పిస్తున్నాం.
అయితే ఇప్పుడు ఆర్ ఆర్ బి, ఎస్ ఎస్ సి, బ్యాంకింగ్ ఈ మూడు రంగాలకు సంబంధించిన నియామక పరీక్షలకు సంబంధించి సిద్ధమయ్యే విద్యార్థులకు, అభ్యర్థులకు ఫౌండేషన్ కోర్స్ ఉచిత శిక్షణ అందిస్తున్నారు కదా. అయితే ఈ మూడింటికి సంబంధించిన సిలబస్లో ఒకే రకమైన పోలిక ఉంటుందా లేదా ఏమైనా వ్యత్యాసం కూడా ఉండే అవకాశం ఉన్నదా?
ప్రధానంగా మనం పరిశీలించినప్పుడు ఆర్ ఆర్ బి, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులో రకరకాలుగా ఉంటాయి. నాన్ టెక్నికల్, టెక్నికల్ అని ఉంటుంది. స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో కూడా 10th స్థాయి, 10వ తరగతి స్థాయి, ఇంటర్ స్థాయి, డిగ్రీ స్థాయి అని వేరువేరు ఉద్యోగాలు ఉంటాయి. అదేవిధంగా మనం బ్యాంకింగ్ చూసినప్పుడు గ్రామీణ బ్యాంకులు ఉంటాయి, బ్యాంకులో క్లర్క్ ఉంటుంది, బ్యాంకులో పిఓ జాబులు ఉంటాయి. కానీ వీటన్నిటికీ ఒక ఫౌండేషన్ కోర్సు మనం ఇవ్వాలి అనుకున్నప్పుడు ఒకే సిలబస్ అన్నిటికీ సరిపోయే విధమైనటువంటి సిలబస్ని తయారు చేయాల్సి ఉంటుంది. ప్రధానంగా 90% వీటిలో సిలబస్ ఉండేది ఒకటే. ఏంటిది అది అనుకున్నప్పుడు మనం arithmetic, reasoning, English, general awareness వీటిపైన అవగాహన ఉంటేనే మనం సాధించగలుగుతాము. కాబట్టి వీటికి అంటే సిలబస్ ఏదో ఉందో చెప్పి మనం పంపించకుండా వారికి ఉదయం 2 గంటలు, సాయంత్రం 2 గంటలు చదివిపిస్తూ ఎగ్జాములు వీలైనన్ని ఎక్కువగా మనం వారి ఫోకస్ చేసినప్పుడు, అంటే వారికి పెట్టినప్పుడే మనం సక్సెస్ అవుతాం. ఈ ఎగ్జామ్లు పెట్టలేదనుకోండి మనం సక్సెస్ సాధించాం. మోడల్ ఎగ్జామ్స్ కనీసం ఒక 50 నుండి 100 ఎగ్జాములు రాయాలి. అందుకోసమనే మనం చాప్టర్ వైజ్గా ఒక 80 ఎగ్జాములు పెట్టాము, మళ్ళీ గ్రాండ్ టెస్టులు పెట్టాము వీళ్ళకు. కాబట్టి నిరుద్యోగ అభ్యర్థులు ఇది ఒక మంచి అవకాశం. స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగాల కోసమే చూడకండి, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాయి. 1,50,000 నుంచి 2 లక్షల వరకు ఉంటాయి. ఏదో రకంగా ఉద్యోగాలు వస్తూ ఉంటాయి. ఆర్ ఆర్ బి, ఎస్ ఎస్ సి, బ్యాంకింగ్, ఇతర డిపార్ట్మెంట్లు దాదాపుగా 120 డిపార్ట్మెంట్లు ఉన్నాయి సెంట్రల్ గవర్నమెంట్లో. ఏదో ఒక రకంగా వస్తూ ఉంటాయి. ఈ తీసుకునే శిక్షణ మీకు వృధా పోదు, స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగాలకు కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు త్వరలో స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే group 1, group 2, group 3, group 4, constable, SI వీటిలో కూడా మనకు కావాలి ఏంటిది? రీజనింగ్, అర్థమెటిక్, జనరల్ స్టడీస్ కావాలి. ఇవన్నీ ఉంటాయి. కేవలం telangana అంశాలు మాత్రమే ఉండవు, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి నిరుద్యోగ అభ్యర్థులందరూ కూడా ఎక్కువగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న అభ్యర్థులను మెరిట్ ప్రకారంగా, అంటే ఇంటర్ డిగ్రీలో వచ్చిన ఎవరికి ఎక్కువ మార్కులు వస్తాయో దాని ప్రకారంగా రిజర్వేషన్ పరంగా, అనగా బీసీలకు 75%, ఎస్సీలకు 15%, ఎస్టీలకు 5%, ఎకనామికల్ బ్యాక్వర్డ్ లేదా ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వీకర్ సెక్షన్ వీరికి 5%, ఈ రకంగా మనం ఇస్తాము. ఇందులో 33% మహిళలకు ప్రత్యేక కోటా ఉంటుంది.
రిజర్వేషన్.
ఈ రకంగా వాళ్ళని ఎంపిక చేసి ఎంపికైన అభ్యర్థులకు నిపుణులైన అధ్యాపకుల చేత శిక్షణ ఇస్తాం.
అయితే ఇప్పుడు మీరు ఏదైతే శిక్షణ ఇస్తున్నారో ఈ ఫౌండేషన్ కోర్సుకు సంబంధించి, దీంట్లో చేరడానికి ఎట్లా దరఖాస్తు చేసుకోవాలి ఇంకొకసారి మా శ్రోతల సౌలభ్యం కోసం చెప్పండి. అట్లాగే ఈ కోర్సులో చేరాలంటే ఎవరిని సంప్రదించాలి, ఎక్కడ సంప్రదించాలి, ఎట్లా, దాని గురించి చెప్పండి.
ప్రధానంగా ఎవరైతే అభ్యర్థులు డిగ్రీ పాస్ అయి ఉండి ఈ శిక్షణ తీసుకోవాలనుకుంటున్నారో కంప్యూటర్లో అప్లై చేసుకోవాలి. అంటే మీ సేవా సెంటర్కి వెళ్ళి అప్లై చేసుకోవాలి. అందులో మనం Bc study circle అని టైప్ చేస్తే సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ అని వస్తుంది. దానిలోకి వెళ్ళి మన దగ్గర ఉన్నటువంటి 10th, inter, degree మరియు క్యాస్ట్, ఆధార్ కార్డు, ఒక ఫోటో, సంతకంకి సంబంధించినటువంటిది, ఇన్కమ్ సర్టిఫికెట్ అప్లోడ్ చేసుకుంటే మీకు దానికి సంబంధించిన ఎక్నాలజ్మెంట్ ఇస్తారు. ఎప్పుడైతే మీ సెలక్షన్ లిస్ట్ వస్తుందో, అనగా మనకు లాస్ట్ డేట్ చివరి తేదీ 9 తారీఖు ఉంది, ఫిబ్రవరి 9 తారీఖు వరకు. ఈ నెల 20 నుంచి వచ్చే నెల 9 తారీఖు వరకు సాయంత్రం 5 గంటల వరకు అప్లై చేసుకోవచ్చు. ఎంపికైన అభ్యర్థులను 12 తారీఖు నుంచి 14 తారీఖు వరకు certificate verification BC study circle Adilabad లో చేస్తాము. సర్టిఫికెట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత అభ్యర్థులను శిక్షణ అనేది 15వ తారీఖు నుంచి ఫిబ్రవరి 15వ తారీఖు నుండి కొనసాగుతుంది. ఎవరైనా అభ్యర్థులు మేము ఎలా అప్లై చేసుకోవాలి, ఎట్లా చేసుకోవాలి ఇంకా ఎవరికైనా తెలియకపోతే మా స్టడీ సర్కిల్కి వచ్చి నేరుగా 10 గంటల నుంచి 5 గంటల వరకు సంప్రదించవచ్చును. లేకపోతే మా స్టడీ సర్కిల్ నంబర్కి కాల్ చేసిన 08732221280, లేదా డైరెక్టర్ అయినటువంటి నా నంబర్కి కాల్ చేసిన 9949684959కి చేసిన మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాం.
అభ్యర్థుల కోసం ఫోన్ నంబర్ మరొకసారి గుర్తు చేస్తున్నా. Phone number, land phone number అయితే 221280. ఇది స్టడీ సర్కిల్కి సంబంధించిన నంబరు. దీనికి 08732 STD code జత చేసి ఫోన్ చేయవచ్చు. ఇక డైరెక్టర్ నంబర్ 9949684959. ఏదైనా సందేహాలు ఉంటే ఈ నంబర్లకు ఫోన్ చేయొచ్చు, లేదా నేరుగా బీసీ స్టడీ సర్కిల్లో కూడా సంప్రదించి అభ్యర్థులు తమ అనుమానాల్ని నివృత్తి చేసుకోవచ్చు. ఇంకా అభ్యర్థులకు చివరగా ఏమైనా చెప్పాలనుకుంటే?
ఎవరైనా అభ్యర్థులు ఒకవేళ ఎంపిక కాకపోయినా స్టడీ సర్కిల్లో ఉదయం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు లైబ్రరీ, స్టడీ హాల్ ఉంటుంది. అన్ని రకాలైన పోటీ పరీక్షల పుస్తకాలు లభిస్తాయి. అదేవిధంగా వారికి అన్ని రకాలైన న్యూస్ పేపర్లు ఉన్నాయి, మ్యాగజైన్లు లభిస్తాయి. కాబట్టి అభ్యర్థులు మీరు ఏదైనా సాధించాలి అనుకుంటే మా స్టడీ సర్కిల్ని సంప్రదించండి.
చాలా ధన్యవాదాలు ప్రవీణ్ కుమార్ గారు. ముఖ్యంగా ఈ ఆర్ఆర్బి, ఎస్ఎస్సి, బ్యాంకింగ్కు సంబంధించి నిరుద్యోగ అభ్యర్థులకు ఏదైతే ఉచితంగా అందజేసే ఫౌండేషన్ కోర్సు ఉందో దానికి సంబంధించిన వివరాల్ని సవివరంగా తెలియజేశారు. మరి నిరుద్యోగ యువతీ యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ ఈ సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్తే.
భేటీ శీర్షికన ఆర్ ఆర్ బి, ఎస్ ఎస్ సి, బ్యాంకింగ్ నియామక ఫౌండేషన్ కోర్సుల ఉచిత శిక్షణ గురించి ఆదిలాబాద్లోని Bc study circle director G.Praveen కుమార్తో ముచ్చటాది. ముచ్చట పెట్టారు కె.లెనిన్.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.